డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం రక్తదానకర్త మూలపతి రామకృష్ణకు తన సొంత గ్రామమైన గూడాల నుండి అభినందనలు వెల్లువెత్తుతున్నాయి. ఈ సందర్భంగా అల్లవరం మండలం గూడాల గ్రామానికి చెందిన గ్రామ సర్పంచ్ సీనియర్ న్యాయవాది గౌరవనీయులు దాకారపు చిరంజీవిరావు మాట్లాడుతూ రామకృష్ణ సేవలు శిరస్మరణీయమని కొనియాడారు. రామకృష్ణ 40 సార్లు రక్తదానం చేసి అనేక మంది ప్రాణాలను కాపాడడానికి కారకులైనారని, అదే కాకుండా కరోనా సమయంలో కూడా ఎన్నో కార్యక్రమాలు నిర్వహించారు. ఎంతో మందికి అన్నదానం, నిత్యావసరాలు వస్తువులు ఇచ్చి వారిని ఆదుకున్నారు. ఈనాటి యువత రామకృష్ణను ఆదర్శంగా తీసుకుని రక్తదాన కార్యక్రమాలు చేసి అనేక మంది ప్రాణప్రాయ స్థితిలో ఉన్న వారికి తోడ్పడాలని తెలియజేశారు. ఈ కార్యక్రమానికి గ్రామ పంచాయతీ సిబ్బంది రాగుర్తి జయ రామకృష్ణారావు, భావిశెట్టి వెంకటేశ్వరరావు, నూకల చిట్టిబాబు, Gosangi Rajesh, Donipati Prasad, panchayat junior assistant Santosh, engineering assistant Adapa Ramakumar, digital assistant KVN Poleswararao, Gudala గ్రామ సీనియర్ న్యాయవాది మోకా సత్యనారాయణ, ఆశా కార్యకర్తలు కొలుగోటి పద్మ, షేక్ జైన్ బీబీ, అద్దంకి కాశీ, అన్నపూర్ణ తదితరులు పాల్గొని వారికి సేవలు కొనియాడారు. అక్కడ మా ప్రతినిధి కేజీరావు అడిగి తెలుసుకోవడం జరుగుతుంది.
గూడాల గ్రామంలో గూడాల గ్రామానికి చెందిన సామాజిక కార్యకర్త అయినటువంటి ములపతి రామకృష్ణ 40 సార్లు రక్తదానం చేయడం జరిగింది. దీన్ని పురస్కరించుకొని మా గ్రామంలో మరి ఈ యొక్క రక్తదానం చేసిన వ్యక్తిని అభినందించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి అభినందించడం జరిగింది. ఎందుచేతనంటే రక్తదానం అనేది మరి ప్రధానమైనది.
ఎందుచేత రక్త ప్రాణాలు కాపాడడంలో ప్రధాన పాత్ర వహిస్తూ ఉంటారు. ఖచ్చితంగా ఈరోజు ఈ కార్యక్రమంలో మరి రామకృష్ణ 40 సార్లు రక్తదానం ఇచ్చి 40 మంది ప్రాణాలను కాపాడిన వ్యక్తిగా మరి అనేక చోట్ల మరి సన్మానాలు అందుకుంటున్న సందర్భంలో మేము కూడా గ్రామం తరఫున చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేసి మరి రామకృష్ణ అభినందించడం జరిగింది. అందుచేత ప్రతి ఒక్కరూ కూడా ప్రాణాలు నిలబెట్టడంలో ప్రధాన పాత్ర పోషించాలి కాబట్టి మన వంతు సహాయంగా ఆరోగ్యం కలిగిన ప్రతి వ్యక్తి కూడా రక్తదానం చేసి మరి జీవితాన్ని ప్రసాదించాలని మరి కోరుకుంటూ మరి రామకృష్ణ చేస్తున్నటువంటి ఈ సేవా కార్యక్రమాలకు మా గ్రామ అందరి తరఫున కూడా ఈ రోజున సన్మానించడం జరిగింది. కనుక మరి ఇలాంటి కార్యక్రమాలు భవిష్యత్తులో కూడా అనేక సామాజిక కార్యక్రమాల్లో పాల్గొని మరి ఈ సహకారాలు అందించాలని కోరుకుంటూ ఈ భగవంతుడి ఆశీస్సులతో మరి నిండు నీరేళ్ళు జీవించాలని రామకృష్ణ గారిని అభినందిస్తున్నాం. జై.
మరి గోడ గ్రామ సర్పంచ్ గారు చిరంజీవిరావు గారు, అలాగే జేకే గారు, మరి బొలిశెట్టి ఆయన, మరి ఇంకా పెద్దలందరూ ఇక్కడ సమావేశం అయ్యారు. ఈ సమావేశంలో మరి రక్తదానం చేసిన మన గూడాల గ్రామ కాపురస్తులు ములపర్తి రామకృష్ణ గారిని 46 సార్లు రక్తదానం చేశారు. వారి అనేక మందికి ప్రాణదానం చేసినట్టే. అందు గురించి మనం కూడా యువత యువకులు ప్రాణదానం చేసి, రక్తదానం చేసి ప్రాణదానం చేయాలని కోరుకుంటున్నాను. అలాగే ఈయనకి సంపూర్ణ ఆరోగ్యం కలుగజేయాలని దేవుని కోరుకుంటున్నాను.
మరి రామకృష్ణ అండి గ్రామంలోని ఒక సామాన్య వ్యక్తిగా ఉన్నా కూడా ఎంతోమంది 46 మంది ప్రాణాలు కాపాడి రక్తదానం చేశాడండి. తిన్ని మేము గ్రామం తరపున మా సర్పంచ్ గారైన చిరంజీవిరావు గారు, గ్రామ పెద్దలు అందరూ కూడా సన్మానం చేయటం జరిగిందండి. తిను చేసిన పని అందరూ కూడా ఆరోగ్యవంతులైన వాళ్ళు రక్తదానం చేసి అనేక మంది ప్రాణాలు కాపాడాలని, అలాగే తల్లి బిడ్డ ప్రాణాలు, గర్భవతులు ఎంతో మంది బ్లడ్ తక్కువయ్యి తల్లో బిడ్డ చనిపోవటం జరుగుతుందండి. అలా కాకుండా అందరూ కూడా రక్తదానం చేస్తే అందరూ కూడా ప్రాణాలతో జీవిస్తారని, అందరూ కూడా ఈ బిడ్డని చూసి అలాంటి కార్యక్రమాలు మనం ఎన్నో చెయ్యాలని ప్రతి ఒక్కళ్ళు స్పందించాలని మనస్ఫూర్తిగా ఈ అబ్బాయిని అభినందిస్తూ ఇతన్ని దేవుడు ఆశీర్వదించేలాగా, వాళ్ళ కుటుంబాన్ని కూడా దేవుడు దీవించేలాగా.
ప్రశాంత.